హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదా? నేనైతే బాగున్నాను. నేను ఈ షాప్సీలో ఒకటి బ్యాగ్ చూసినాను, మంచి క్వాలిటీతోనే కనిపించింది. ఇప్పుడైతే పార్సల్ ఇప్పుడే వచ్చింది, జస్ట్ now. ఇందాకే క్లౌడ్ కిచెన్ పార్సల్ ఇచ్చిన వెంటనే ఈ బ్యాగ్ వచ్చింది. చూద్దాం ఎలా ఉందో. చూసి బాగుంది అంటే మీకు కూడా చెప్తాను. మీకు లింక్ కావాలి అంటే నా ఛానల్లోకి కామెంట్ చేయండి లింక్ అని. లింక్ అని వాళ్ళందరికీ షేర్ చేస్తాను కంపల్సరీ. లైక్ చేసి కామెంట్ చేసేసేయండి. ఓకే, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది కట్ చేస్తున్నా. మనకు చూపించడం అయితే పెద్ద బ్యాగ్ చూపించినారు, రావడం ఏదో చిన్నగా వచ్చినట్టుంది ఫ్రెండ్స్. చూద్దాం ఎలా ఉందో.
Ой, господи.
ఇదిగోండి ఫ్రెండ్స్, బ్యాగ్ అయితే మనం ఒక్క మనిషికి అయితే ఏదన్నా ఊరికి పోవాలి అన్నా కూడా ఒక ఫైవ్ పేర్స్ అయితే పెట్టుకొని పోవచ్చు. అమౌంట్ వచ్చేసి నాకు టూ ట్వంటీ సెవెన్ పడింది. ఆఫర్ ప్రైస్లో పెట్టున్నారు. మనకు అదొక్కటే కాకుండా ఇట్లా వీల్స్ కూడా పెట్టున్నారు. ఇక్కడ వచ్చేసి జిప్పులు, ఇక ఈ లాడీ దగ్గర ఒక జిప్ ఉంది చిన్నది, ఇది చాలా చిన్నగానే ఉంది. ఇక్కడ ఇంకో జిప్ ఉంది, ఏముందో చూద్దాం ఉండండి. ఇంతవరకు ఉందో ఇది. ఇదైతే పెద్దగా ఉంది ఫ్రెండ్స్, ఇదిగోండి బాగానే పెద్దగా ఉంది. నాకైతే టూ ట్వంటీ సెవెన్ వర్త్ అనిపిస్తుంది. మీకు ఎవరికన్నా ఈ లింక్ కావాలంటే కామెంట్లో అయితే లింక్ అని షేర్ చేయండి.